హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Navodayam news. So ఈరోజు మన టాపిక్ ఏంటంటే కడప వైఎస్ఆర్ కడప జిల్లా అనే పేరు ఇప్పటి నుంచి అయితే ఉండదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం గెజిట్ కూడా విడుదల చేయడం జరిగింది. సో కడప పేరు నుంచి వైఎస్ఆర్ను తొలగించడం జరిగింది. సో అంటే ఇంకా ఇక మీదట వైఎస్ఆర్ జిల్లా అనే పేరైతే ఉండదు, కడప జిల్లా అని మాత్రమే ఉంటుంది. సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. సో దీనికి కారణం ఏం చెప్తున్నారంటే కడప అనే పేరుకు చారిత్రకమైనటువంటి ఒక ప్రాధాన్యత ఉంది. సో ఆ ప్రాధాన్యతను కాపాడడం కోసం కడప జిల్లాను కడప జిల్లాగానే కొనసాగిస్తున్నాం. సో వైఎస్ఆర్ అనే పేరును వచ్చేసి తొలగిస్తున్నామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. సో ఈ పేరు ఎందుకు పెట్టారు అన్నది అందరికీ తెలిసినటువంటి అంశమే. సో రెండు వేల తొమ్మిదిలో మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరణించిన తర్వాత అప్పుడు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కడప జిల్లాకు వైఎస్ఆర్ కడప జిల్లాగా పేరు పెట్టడం అయితే జరిగింది. సో ఫస్ట్ అయితే వైఎస్ఆర్ జిల్లాగా ఉండేది, ఆ తర్వాత వైఎస్ఆర్ కడప జిల్లాగా పెట్టడం జరిగింది. సో ప్రస్తుతం అయితే టీడీపీ పార్టీ అధికారంలో ఉంది. సో ఆ పార్టీ అయితే వైఎస్ఆర్ జిల్లాను కడప జిల్లాగా మార్చింది. సో రెండు వేల పద్నాలుగులో అధికారంలో ఉన్నప్పుడు కూడా టీడీపీ పార్టీ ఇలాంటి పనులు ఏం చేయలేదు. సో వైఎస్ఆర్ కడప జిల్లా అని పెట్టింది అప్పుడు. సో ఇప్పుడు వచ్చేసి ఏకంగా వైఎస్ఆర్ పేరును తొలగించి కడప జిల్లాగా పెట్టడం జరిగింది. సో కడప జిల్లాగా పేరు పెట్టడం వరకు అయితే బాగానే ఉంది, ఎందుకంటే కడపకు ఒక మహా చరిత్ర ఉంది. ఒక కడప బిడ్డగా నేను కూడా ఆనందపడుతున్నాను. సో ఇక్కడ ఏంటంటే మరి వైసీపీ పార్టీ చేస్తున్నటువంటి విమర్శలు ఏంటంటే టీడీపీ పార్టీ కావాలని ఇట్లా చేస్తూ ఉంది. సో వాళ్ళు వైఎస్ఆర్ పైన కోపంతో, జగన్మోహన్ రెడ్డి గారి పైన కోపంతో ఇట్లా పేరు మార్చిండారని చెప్తా ఉండారు. సో ఇదైతే కరెక్ట్ కాదని అనుకోవచ్చు. సో ఇంకా తర్వాత వారు అడిగే క్వశ్చన్ ఏంటంటున్నారంటే ఇంకా ఎన్టీఆర్ జిల్లా అని పెట్టారు కదా, మరి ఆ పేరును మారుస్తారా, అలాగే పొట్టి శ్రీరాములు గారు నెల్లూరు జిల్లాను మారుస్తారా, ప్రకాశం జిల్లా పేరు మారుస్తారా అని చెప్పేసి వీళ్ళు ఇట్లా లింక్ అయితే పెడుతున్నారు. సో వారికి వైఎస్ఆర్కు లింక్ ఏం లేదు. సో ఇది వచ్చేసి కాంగ్రెస్ పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయాన్ని వాళ్ళు టీడీపీ పార్టీ ఇప్పుడు మార్చుకుందంతే. సో ఇక్కడ ఎవరికి ఇబ్బంది కలిగినటువంటి అంశం ఏం లేదు. సో కడప అనే పేరును కాపాడు కోసం కాపాడుకోవడం కోసం ఆయన పేరు మార్చడం అయితే జరిగింది. సో దీన్ని కడప ప్రజలు కూడా అర్థం చేసుకున్నారని భావిద్దాం. సో ఇంకా కడప జిల్లాకు ఇకపై నుండి కూడా కడప జిల్లానే పిలుచుకుందాం, ఇంకా వైఎస్ఆర్ జిల్లా అనేది వచ్చేసి ఉండదు. సో ఇంకా వైసీపీ పార్టీ చెప్తున్నటువంటి వర్షన్ చూసినట్లయితే పట్టించుకోవాల్సినటువంటి అవసరం ఉండదు. సో ఇకపైన మన కడప జిల్లాను కడప జిల్లాని పిలుచుకోవచ్చు. సో కూటమి ప్రభుత్వానికి కడప ప్రజలు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నారు. సో ఇంకా షర్మిల గారు కూడా దీన్ని స్వాగతించారు కాంగ్రెస్ పార్టీ తరఫున. సో ఇంకా మరి ఇట్లా పేర్లు అనేవి తొలగించేయాలి, మరి నాయకుల పేర్లు పెట్టడం అన్నది కూడా వారిని గౌరవించుకుందాం విగ్రహాలు పెట్టి. సో మరి వాళ్ళ పేర్లు పెట్టి ఆ జిల్లాలను ఉన్నటువంటి చారిత్రకతను, ఆ జిల్లాకు ఉన్నటువంటి చరిత్రను చెరిపివేసే ప్రయత్నాలు అయితే ఎప్పటికి చేయకూడదని నేను అనుకుంటున్నాను. సో ఈరోజు చిన్న వీడియో ఇది, నచ్చితే లైక్ చేయండి.